హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇది మా గార్డెన్లో పూసిన లోటస్, అంటే తామర పువ్వు. అదృష్టవశాత్తు ఈ సంవత్సరం, అంటే ఇది పెట్టి రెండు సంవత్సరాలు అయిందండి. అదృష్టవశాత్తు ఈ సంవత్సరం శ్రావణ మాసంలో ఈ లోటస్ పూలు పూసింది. ఇది ఫైవ్ ఫ్లవర్స్ పూసిందండి ఈ సంవత్సరం. టబ్లో వేశాను. అంటే లోటస్ తామర విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలని అరగదీసి నీటిలో వేసి వారం రోజులు ఉంచితే మొలకలు వచ్చాయి. మొలకలు వచ్చాక ఇంకా అలాగా ఒక టెన్ డేస్ ఇలా ఉంచాను. కొంచెం కొంచెంగా వేళ్ళు వచ్చాయి. వేళ్ళు వచ్చినప్పుడు వాటిని కొంచెం వేళ్ళు రాగానే ఒక బురద మట్టి కొంచెం సగానికి టబ్బు, వంద రూపాయల టబ్బు ఉంటుంది కదా, అందులో సగానికి బురద మట్టి తీసుకొని అందులో ఈ లోటస్ని నాటాను. నాటాక దీన్ని నింపుగా కొంచెం వాటర్ వేసాను. ఆ మొక్క క్రమక్రమంగా చాలా జాగ్రత్తగా చంటి పిల్లని చూసుకున్నట్టు చూసుకున్నాను. మొక్క అలా పెరిగింది. పెరిగాక ఫుల్ వాటర్ వేసాను. అలా టూ ఇయర్స్ ఆకులు వస్తూనే ఉన్నాయి, కొమ్మలు వస్తున్నాయి. అలా కొన్ని రోజులకి ఏరియల్ లీవ్స్ వచ్చాయన్నమాట. అంటే చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా లీవ్స్, పొడుగ్గా గాలిలోకి అంటే పైకి వచ్చాయన్నమాట. దీన్ని బట్టి నేను యూట్యూబ్లో చాలామంది దగ్గర చూశాను, ఏరియల్ రో లీవ్స్ వస్తే అంటే పొడుగ్గా ఆకులు బలంగా వస్తే ఇంకా మొగ్గలు పువ్వులు పూస్తాయని చెప్పారు. అలా ఆశతో ఎదురు చూశాను. చాలామంది డిసప్పాయింట్ చేశారు, ఇది పుయ్యదు, ఆకులు అలా చూసుకోవటమే అని. కానీ అనుకోకుండా ఒకరోజు లోటస్ బడ్ కనిపించింది. ఆ రోజు చాలా ఎక్సైట్ అయ్యాను నేను. చాలా బాగుంది. శ్రావణ మాసానికి పూలు పూస్తాయి అనుకుంటే ఒక రెండు మూడు ఫ్లవర్స్ శ్రావణ శుక్రవారానికి పనికి రాలేదు, కానీ శ్రావణ మాసంలోనే పూసాయి, పెట్టాను అమ్మవారికి. రెండు ఫ్లవర్స్ మాత్రం శుక్రవారానికి పనికి వచ్చే విధంగా పుట్టాయి, పూసాయి. వరలక్ష్మి వ్రతం రోజు ఒకటి పూసింది, తర్వాత శుక్రవారం ఒకటి పూసింది. రెండు పువ్వులు కూడా అమ్మవారికి సమర్పించుకున్నాను. చూడండి ఎంత హెల్తీగా ఎంత అందంగా ఉందో లోటస్. ఇలాంటి లోటస్లు మీరు కూడా ఇంట్లో పెంచుకోండి. అందరూ అపోహ ఉంది లోటస్ పెంచకూడదు మంచిది కాదనేది, అంతా అపోహ అండి. ఎంత అందంగా ఉంది చూడండి. మన చేతులతో మన ఇంట్లో పూసిన పూలు అమ్మవారికి శ్రావణ మాసంలో సమర్పించడం అంటే ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. మీరు కూడా ఈ విధంగా తామర విత్తనాల నుంచి తామర మొక్కలు పెంచుకోండి.
పెంచుకొని అమ్మవారికి సమర్పించి ఆనందంగా ఉండండి. Thank you friends.